సమాజ పరిస్థితులు సేవా మార్గంపై నడిపించాయని, ప్రతి ఒక్కరూ ఆధ్యాత్మిక చైతన్యాన్ని కలిగి ఉండాలని రెడ్ క్రాస్ రాష్ట్ర వైస్ చైర్మన్ పి జగన్మోహన్ రావు అన్నారు. నిరంజనం నిత్యమనంతరూపం భక్తాకం పాదృత విగ్రహం వై ఈశావతారం పరమేశమీడ్యం తం రామకృష్ణం శిరసానమామి అంటూ స్థానిక శాంతా కళ్యాణ అనురాగ నిలయం సివి నాగజ్యోతి ఆనంద నిలయంలో అన్న ప్రసాద కార్యక్రమాన్ని ప్రారంభించి, ఈరోజు నా జన్మదినం సందర్భంగా నగరంలో అరసవల్లిలో నివాసముంటున్న అరవింద్ మహాదేవ్ సాత్యకీల కుమారుడు సంజయ్తో పాటు రెడ్ క్రాస్ ప్రతినిధి నంది ఉమాశంకర్లు అందించిన సహకారంతో వృద్ధులకు, అనాథ పిల్లలకు అన్న ప్రసాద వితరణ చేయటం ఆనందంగా ఉందని, ఎంతోమంది అభాగ్యులు మితిమీరిన ఆకలితో అలమటించటం బాధగా ఉందని, అందుకనే పిఎన్ కాలనీ వరసిద్ధి వినాయక దేవస్థానం ద్వారా నిత్యాన్నదానానికి శ్రీకారం చుట్టామన్నారు. సమాజానికి ఆభరణాలు స్త్రీలు, వారిని గౌరవించటం అందరి బాధ్యతని, స్త్రీలను గౌరవిస్తే దేవతలను పూజించినట్లే అన్నారు. అనంతరం నేటి దాత అరవింద్ మహాదేవ్ మాట్లాడుతూ, నిత్య సేవకులుగా జగన్మోహన్ రావు అందరికీ సుపరిచితులేనని, జన సామాన్యం ఆయన పట్ల భక్తి ప్రపత్తులు చూపిస్తారనటంలో ఎటువంటి సందేహం లేదన్నారు. ఈరోజు ఆయన జన్మదినాన అన్నదానం చేయటం ఆనందంగా ఉందని, ఆయనను స్ఫూర్తిగా తీసుకుని అన్న వితరణ చేపట్టానన్నారు. అనంతరం దుప్పట్లను వృద్ధులకు, పిల్లలకు అందించారు.